నంద్యాల జిల్లా డోన్ మండలం చిగురుమాంపేటలో క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కారెల్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా కారెల్స్ నిర్వహించారు. పాటలతోనూ ఇంటింటికి సువార్త, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా పాస్టర్ వినోద్ మాట్లాడుతూ పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడన్నారు. పాపుల పరిహారార్థమైన యేసు తన రక్తమును చిందించారన్నారు. అనంతరం మేరీ సుజాత మాట్లాడారు. క్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకొని క్రీస్తు సువార్తను వాడవాడలా వినిపిస్తున్నామన్నారు. ఈ సందర్భంగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రామ్జీ ప్రియాంక, ఇమాన్యుయల్ బాప్టిస్ట్ చర్చి సభ్యులు పాల్గొన్నారు.
మరి ఈరోజు మరి యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద జన్మించారనే సందర్భంగా తన్ మేమందరం కూడా మరి క్యారల్స్ చేసుకుంటున్నాం. మరి ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుంటూ చాలా సంతోషంగా ఆనందంతో తన్ మరి మేమందరం కూడా క్యారల్స్ చేసుకుంటున్నాం. ముఖ్యంగా మరి ఆయన ఈ భూమి మీదకి ఎందుకు వచ్చాడు అని అంటే, ఈ భూమి మీద మరి పాపులను రక్షించడం కొరకు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. మరి ఈ భూమి మీద ఎంతోమంది మరి ప్రతి ఒక్కరూ ఏదో ఒక పాపంలో పడిపోతున్నారు. మరి ఆ పాపం నుంచి విడుదల చెందడానికి మరి ఆ యేసుక్రీస్తు వారు తన రక్తాన్ని చిందించి మరి మమ్మల్ని అందరూ ఆ రక్తం ద్వారా విమోచించి మరి మా పరిశుద్ధులుగా చేస్తారు కనుక అందుకు ఆనందంతో మేము క్రిస్మస్ జరుపుకుంటున్నాం.
అందరికీ ప్రైజ్ లార్డ్. మేము మాది ఇమాన్యుయల్ బాప్టిస్ట్ చర్చ్ వేమలపాడు నుంచి వచ్చినాం. మేము మేము అన్ని గ్రామాలకి తిరుగుతున్నాము. ఇలా యా యాడికి కానివ్వండి, తర్వాత వేమలపాడు కానివ్వండి, గుత్తి, గుంటకల్లు, తర్వాత కర్నూలు, డోన్, ఇవన్నీ మేము దేవుని యొక్క ప్రచారం చాటాలనుకుంటున్నాం. దీని మూలంగా ఎవరికన్నా తెలియని వాళ్ళకు కూడా యేసు ప్రభు వలన అట్లీస్ట్ మేము పాటల ద్వారా వాళ్ళకి రీచ్ అవుతుంది కదా అని మేమందరం ఈ యొక్క ప్రయత్నం చేస్తున్నాం. దయతో మీరు కూడా ఎవరికన్నా వీలైతే సువార్తను ప్రకటించడానికి ఇంకా అధికముగా దేవుని యొక్క నామము వాడబడేలాగున అందరూ ప్రయత్నిద్దామని సెలవు తీసుకుంటున్నాం.
Happy Christmas. Happy Christmas.
Kanchipuram Perumal silks మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, Pushkar Ghat road, Rajamahendravaram.
Hi Nellore, please subscribe to N three T V.